శీర్షిక: PF విత్డ్రా కొత్త రూల్స్ 2025. 75% ఎప్పుడు, 100% ఎప్పుడు? EPFO స్పష్టత. న్యూఢిల్లీ Central Board of Trustees CBT సమావేశం తర్వాత ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ EPF withdraw నిబంధనలలో వచ్చిన మార్పులపై ఉద్యోగులలో నెలకొన్న గందరగోళాన్ని తొలగిస్తూ EPFO స్పష్టతనిచ్చింది. ఉద్యోగులలో ఎక్కువ మంది తమ పీఎఫ్లోని మొత్తంలో 75% ఎప్పుడు తీసుకోవచ్చు, 100% ఫైనల్ సెటిల్మెంట్ ఎప్పుడు చేయించుకోవచ్చు అనే ప్రశ్నలతో సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ సందేహాలపై EPFO తమ అధికారిక ట్వీట్ ద్వారా వివరాలను తెలియజేసింది. 75% విత్డ్రా నియమం. EPFO ప్రకారం PF సభ్యులు తమ ఉద్యోగాన్ని కొనసాగిస్తున్నప్పటికీ లేదా ఉద్యోగం వదిలేసిన తర్వాత కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తమ PF మొత్తంలో 75% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఇది సాధారణంగా పాక్షిక విత్డ్రా అంటే పార్షియల్ విత్డ్రా కిందకు వస్తుంది. అంటే అనారోగ్యం, గృహ నిర్మాణం, వివాహం లేదా విద్యా ఖర్చుల కోసం ఉద్యోగంలో ఉన్నప్పటికీ ఈ మొత్తాన్ని తీసుకోవడానికి అనుమతి ఉంది. 100% ఫైనల్ సెటిల్మెంట్ నియమం. ఇక 100% ఫైనల్ సెటిల్మెంట్ విషయానికి వస్తే, ఉద్యోగం మానేసిన వెంటనే సభ్యులు తమ పీఎఫ్లోని 75% మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. అయితే మిగిలిన 25% మొత్తాన్ని పూర్తిగా తీసుకోవడానికి వారు 12 నెలల పాటు నిరుద్యోగంగా ఉండాలి. ఆ 12 నెలలు గడిచిన తర్వాత మాత్రమే వారికి 100% ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవడానికి అనుమతి లభిస్తుంది. 25% ఎందుకు ఉంచుతున్నారు? EPFO వివరణ ప్రకారం చాలామంది సభ్యులు రిటైర్మెంటుకు ముందే తమ మొత్తం PF మొత్తాన్ని విత్డ్రా చేసుకోవడం వల్ల రిటైర్మెంట్ సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందువల్ల రిటైర్మెంట్ సమయానికి కనీసం కొంతమేర ఆర్థిక భద్రత కల్పించేందుకు 25% మొత్తాన్ని ఖాతాలో ఉంచే విధానం కొనసాగించాలని EPFO నిర్ణయించింది.